Akkineni family latest వారసుడైన akhil cinema చేసి సంవత్సరం దాటిపోయింది. మరో సినిమా సెట్స్ పైకి వెళ్లేలోపే akhil ప్రేమ వ్యవహారం బయటపడింది. బయటపడినంతలోపే ఎంగేజ్మెంట్కి అన్నీ రెడీ అయిపోయాయి. రెండు వేల పదహారు డిసెంబర్ తొమ్మిదిన akhil ఎంగేజ్మెంట్ shriya bhupalతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇన్ఫాక్ట్ akhil తన అన్నయ్య naga chaitanya కన్నా ముందే నిశ్చితార్థం చేసుకున్నాడు. జీవికే ఫ్యామిలీకి చెందిన shriya bhupalకి akhilకి లాంగ్ టైం నుండి ఫ్రెండ్షిప్ ఉండేదట. ఇక వీరిద్దరి స్నేహం ముదిరి పాకంగా మారి ప్రేమకు దారితీసింది. పైగా జీవికే ఫ్యామిలీ అండ్ అక్కినేని ఫ్యామిలీలు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అవడంతో వీరిద్దరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన nagarjuna akhil నిశ్చితార్థం shriya bhupalతో జరిపించాడు. పెళ్లిని డెస్టినేషన్ వెడ్డింగ్గా రోమ్ నగరంలో జరిపించాలనుకున్నారు. దగ్గరి బంధువులు, క్లోజ్ ఫ్రెండ్స్ ఈ పెళ్లికి సుమారు యాభై నుండి వంద మంది వెళ్లాలని కూడా డిసైడ్ అయ్యారు. akhil కూడా తన నెక్స్ట్ ప్రాజెక్టులపై దృష్టి పెట్టాడు ఎంగేజ్మెంట్ తర్వాత. ఎంగేజ్మెంట్ జరిగి కేవలం మూడు నెలలు పూర్తయిందంతే. గత కొద్ది రోజులుగా శ్రియా అండ్ akhilల పెళ్లి క్యాన్సిల్ అయిందని ఫిల్మ్ నగర్లో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఇరు ఫ్యామిలీలకి ఎటువంటి విషయాల్లో తేడా రాలేదట. కానీ akhil శ్రియాల మధ్య ఏదో కారణంగా గొడవ జరిగిందట. ఆ గొడవ చినిగి చినిగి రిలేషన్ని తెగతెంపులు చేసుకోవడానికి రెడీ అయ్యారు. కారణాలేవి బయటికి రాలేదు. కానీ వీరి ఫ్యామిలీస్ మధ్య రిలేషన్ చెడిపోకుండా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసినట్టు టాక్ నడుస్తోంది. ఇరు కుటుంబాలు దీన్ని ఓకే చేసినట్టు కూడా సమాచారం. అయితే సినీ పెద్దలు మాత్రం ఇమ్మెచ్యూర్ ఏజ్ డెసిషన్స్ కారణంగానే వీరిద్దరూ విడిపోయి ఉంటారనే అంచనా వేస్తున్నారు. ఇకపై akhilకి డెసిషన్ మేకింగ్లో కాస్త మెచ్యూరిటీ వస్తుందేమో మరి చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.